నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా నిర్మల్ పట్టణంలో కాషాయ జెండా ఎగిరేసే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని బీజేఎల్పీ నేత ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారు అన్నారు. ప్రచారంలో భాగంగా పట్టణంలోని నాయుడువాడ, రామరావు బాగ్, బడంగ్పేట్, వెంకటాద్రిపేట్ కాలనీలలో పర్యటించారు. రాష్ట్ర ప్రభుత్వం అన్ని వర్గాల ప్రజలను మోసం చేసిందని, అమలు కాని బూటకపు హామీలతో అధికారంలోకి వచ్చి ఇచ్చిన హామీలన్నీ తుంగలో తొక్కారని అన్నారు. బీజేపీ అభ్యర్థులను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని, నిర్మల్ మున్సిపల్‌పై కాషాయ జెండా ఎగిరేసే విధంగా కృషి చేయాలని అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి గారు ముస్లిం అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే ముస్లిం అనడంలో ఆంతర్యమేమిటో అర్థమవుతుందని అన్నారు.
తెస్తే ఆ ప్రభుత్వాన్ని పక్కన పెట్టి వదిలి కేవలం అవినీతిమయమై, కుంభకోణాలమయమై ఈ రాష్ట్రాన్ని పూర్తిగా దివాలా చేస్తూ ఈ రోజు ఈ రాష్ట్ర పరిస్థితి ఏంటంటే గతంలో మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈరోజు భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా కూన శశాంక్ పోటీ చేస్తున్న సందర్భంగా వారిని గెలిపించాలని, వారిని ఆశీర్వదించాలని వారి పక్షాన ఈరోజు నేను మీ ముందుకు రావడం జరిగింది. మరి ఈరోజు పెద్ద ఎత్తున స్వాగతం పలికి నన్ను ఆశీర్వదించిన నా ఆడపడుచులకి.